ఈరోజు చాలా శుభదినము. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల జనాభా ఉన్న ముదిరాజులు బడుగు బలహీన వర్గాలుగానే చూస్తున్నారు. ఈరోజు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ అన్నారు. అలాగే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు నారాయణపేట సభలో అన్నారు, ముదిరాజులు మాట ఇస్తే మడమ తిప్పని ముదిరాజు ముద్దు బిడ్డలు కాబట్టి వాళ్లకు ప్రతి రాజకీయ నాయకుడు వాళ్ళని ఒక ఓటు బ్యాంకు అనే చూస్తుండు. ఈ రోజు నేను మాట ఇస్తున్నా అని నారాయణపేట సభలో మన వాకిటి సిఆర్ అన్న గారు మక్తాల్ ఎమ్మెల్యే గారికి మాట ఇచ్చారు. మీ కేబినెట్ లో ఖచ్చితంగా ముదిరాజులకు స్థానం కల్పిస్తానన్నారు. ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి షాద్నగర్ ముదిరాజు సంఘం తరపున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, సార్ మేము అత్యధికంగా ఉన్నాము, కానీ మాకు ఈరోజు ఓట్లు మావైతున్నాయి, సీట్లు నాయకులు అవుతున్నాయి. కాబట్టి ఇక నుంచైనా మీరు ఈరోజు మాకు తగిన న్యాయం చేసి మంత్రివర్గంలో వాకిటి శ్రీహరి గారిని తీసుకోవడము చాలా సంతోషంగా ఉంది. అలాగే మిగతా రాజకీయ మా పార్టీలకు కూడా మేము హెచ్చరిస్తున్నాము, అత్యధిక జనాభా ఉన్న మా ముదిరాజులను ఓటు బ్యాంకుగా కాకుండా రాజకీయంగా కూడా ప్రోత్సహిస్తే మీకు కూడా రేపు పుట్టగతులు ఉంటాయి. లేదంటే ముదిరాజులని విస్మరించిన టీఆర్ఎస్ ఈరోజు గల్లంతయింది. కాబట్టి అత్యధిక జనాభా ఉన్న ముదిరాజులను గుర్తించిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు తెలంగాణ యావత్ ముదిరాజ్ సంఘం మొత్తము పాదాభివందనంతో అలాగే వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి మా ముదిరాజులకు రాబో ఎలక్షన్లో కూడా స్థానికంగా అత్యధిక జనాభా ఉన్నాం కాబట్టి మున్సిపల్ చైర్మన్లు కానీ, జడ్పీ చైర్మన్స్ కానీ, స్థానిక కౌన్సిలర్స్ కానీ, జడ్పీటీసీలు కానీ ప్రాధాన్యత కల్పించి ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ చెప్పంగానే విచ్చేసిన మన గౌరవ అధ్యక్షులు మన కొంకల చిన్నన్న గారికి, మరి అధ్యక్షులు మంగ వెంకటేశన్న గారికి, గౌరవ అధ్యక్షులు అంచరాములు బాబాయ్ గారికి, మంగ మధు గారికి, అశోక్ గారికి, పిట్టల అంజన గారికి, ఇక్కడికి వచ్చిన యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఐక్యమత్యంగా ఉన్న రోజే ఏదైనా మనం సాధిస్తాం కాబట్టి దయచేసి అందరం ఐక్యమత్యతో ముందుకెళ్దాం. రాబో ఎలక్షన్లో మన సత్తా చాటి ఈరోజు మనకు మనము ఈరోజు ఐక్యంగా ఉండడం వల్లనే మక్తాలు సిఆర్ అన్న గారికి ఈరోజు మంత్రి మంత్రి పదవి క్యాబినెట్లో స్థానం కల్పించినందుకు ప్రత్యేకంగా షాద్నగర్ తాలూకా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.